ఇది కువైట్ హాఫ్ కేడీ. ఇది ఎందుకు చూపిస్తాను అనుకున్నారా? అయితే వీడియో చూడండి. ఇది ఫాహిల్ ప్రాంతంలో ఉండే లూలు హైపర్ మార్కెట్. లోపలికి వెళ్ళి తినడానికి బ్రేక్ఫాస్ట్కు ఏం తెచ్చుకుందాం పదండి, చూద్దాం ఏముంటాయి లోపల. ఇది మ్యాంగో కొలంబియా అంట, చూడండి చాలా బాగున్నాయి. ఇవైతే ఈజిప్ట్ నుంచి వచ్చినట్టు. ఇవి కాదు కానీ మనకేం కావాలో చూద్దాం పదండి. ఇవైతే మొత్తం నాన్ వెజ్, మొత్తం నాన్ వెజ్ ఐటమ్ అంతా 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 కూడా నాన్ వెజ్ ఐటమ్ మొత్తం. మనకు కావాల్సినట్టు ఇక్కడ ఉన్నాయి. దోశ, ఇడ్లీ, ఇది శాండ్విచ్, ఉప్మా. మనం ఏం తీసుకుందాం? దోశ తీసుకుందామా, ఉప్మా తీసుకుందామా? ఉప్మా ఇదైతే మూడు వందల గ్రాములు ఉంది ఉప్మా. రెండు వందల అరవై ఫిల్స్ అంటే మన ఇండియా డబ్బులు మూడు వందలని నాలుగు భాగాలు చేస్తే డెబ్బై రూపాయలు పడుతుంది. దోశ అయితే నాలుగు వందల ఫిల్స్, మూడు దోశలు ఉన్నాయి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ బిర్యానీ ఐటమ్స్ కూడా మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు టైం ఎంత, పది దాటింది, కానీ అప్పటికే బిర్యానీ ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టేశారు మొత్తం అంతా. ఇంకా ఎదురుగా అయితే షవర్మా కూడా ఉంది, షవర్మా కూడా రెడీ చేసి పెట్టారు షవర్మా. నేనైతే దోశ తీసుకున్నాను. నాలుగు వందల ఫిల్స్ అంటే నూట ఇరవై రూపాయలు, నాలుగు వందల ఫిల్స్ నూట ముప్పై రూపాయలు అలా పడుతుంది మన ఇండియా డబ్బు. పెద్ద పెద్ద ఉసిరికాయలు కూడా ఉన్నాయి, ఇండియా నుంచి వచ్చినట్టు ఇవి. ఇవి కిలో వచ్చేసి దినారు మూడు వందల ఫిల్స్ అంటే ఆల్మోస్ట్ మూడు వందల యాభై రూపాయలు ఒక కిలో. నేనైతే ఒక మౌంటైన్ డ్యూ దోశ తెచ్చుకున్నాను. ఈ రెండు కలిసి హాఫ్ కేడీ అయినాయి, అంటే మన ఇండియా డబ్బులు నూట నలభై రూపాయలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.